Hello friends, welcome to ELIP Property. Friends, మన హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి ఆల్మోస్ట్ మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఈ వీడియోలో ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే నేను షేర్ చేయబోతున్నాను. ఎవరైతే బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న విల్లా ప్రాజెక్టు ORR Connectivity ఉన్న లొకేషన్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మెయిన్ ORR service రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. ఎగ్జిట్కి జస్ట్ ఒక 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో సర్వీస్ మెయిన్ రోడ్ ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకి ఈ ప్రాజెక్ట్ అనేది డెవలప్ చేస్తున్నారండి. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ సంబంధించిన వర్క్ స్టేటస్, లొకేషన్ వైజ్గా ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ టోటల్ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి 6 acres land area అండి. అందులో మనకు 69 villas కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఇందులో మనకు 187 sq yds నుంచి 223 sq yds land ఏరియాలో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అండి ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తుంది. బిల్ట్ ఏరియా వైజ్గా చూసుకుంటే 3000 sq ft నుంచి 3500 square feet size land plot సైజును బేస్ చేసుకొని ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ లొకేషన్ వైజ్గా చూసుకుంటే Keesara ఎగ్జిట్ నెంబర్ 8 దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ECIL నుంచి టువర్డ్స్ ఈ కీసర వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ సరౌండింగ్ లొకాలిటీలో మనకు దమ్మాయిగూడ, రాంపల్లి అండ్ నాగారం అండ్ కుందన్పల్లి ఈ లొకేషన్స్లో మనకు ORR కనెక్టివిటీకి నియర్ బైగా ఉన్న లొకేషన్స్లో మెయిన్ రోడ్ కనెక్టెడ్ ఉన్న ప్రాజెక్ట్స్లో విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఎవరైతే విల్లా ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ సూటబుల్ లొకేషన్స్ అండి మనకి ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే. అండ్ ప్రజెంట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది ప్రాజెక్ట్ ఆన్ సైట్లో ఉన్న model villa, east facing villa unit అండి. విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ లెవెల్లో మనకు outside 2 car parking space provide చేసి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అండ్ ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అండి టాప్ ఫ్లోర్ వరకు. అండ్ ఒక guest bedroom with attached washroom and ఒక పౌడర్ రూమ్ అనేది మన గ్రౌండ్ లెవెల్లో ఫ్లోర్ ప్లాన్ ప్రొవైడ్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన ట్రిప్లెక్స్ విల్లా ఫ్లోర్ ప్లాన్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. డైరెక్ట్ మనకు ప్రాపర్టీ డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు.
మోడల్ విల్లాకి సంబంధించిన స్పేస్ వీడియోలో కవర్ చేస్తుంది. అంటే వన్స్ ఇంటీరియర్ చేసిన తర్వాత కూడా మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్ ఎంత స్పేషియస్గా ఉంటుందో మీకు క్లియర్గా కవర్ చేయడానికి మీకు మోడల్ విల్లా అనేది వీడియోలో కవర్ చేస్తున్నానండి. ఇది పౌడర్ రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మోస్ట్లీ వాష్రూమ్స్ అనేవి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మనకి ఇక్కడ స్టేర్స్ కింద స్టోరేజ్ స్పేస్ ఉంది. ఎవరికైతే నీడ్ ఉన్న వాళ్ళకి వార్డ్రోబ్స్ తోటి మనకు స్టోరేజ్ స్పేస్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. నీడ్ లేని వాళ్ళకి అలాగే వదిలేయచ్చండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేసింది. నెక్స్ట్ మన గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి స్టేర్స్ ద్వారా వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారండి. డెడికేటెడ్ క్లబ్ హౌస్ ఉంది. అందులో మనకి ఇండోర్ అమ్యూనిటీస్ ఉంటాయి. Banquet hall, gym facility, indoor games, guest rooms అయితే మన క్లబ్ హౌస్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Badminton court ఉందండి. Swimming pool కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. Basketball court, kids play area, seating decks అండి మనకు కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో అది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్లో మన కామన్ లివింగ్ ఏరియా, పూజా గదికి సంబంధించిన space, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్లో మనకు ప్రొవైడ్ చేశారండి ఇన్ఫర్మేషన్. దానికి సంబంధించిన స్పేసే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్కి టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. ఫేసింగ్ వైజ్గా ఆప్షన్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లాస్ ఉన్నాయి అండ్ వెస్ట్ ఫేసింగ్ విల్లాస్ అండి. టూ ఆప్షన్స్ తోటి మనకి ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ECIL నుంచి టువర్డ్స్ కీసర వెళ్ళే మెయిన్ సర్వీస్ రోడ్ ORR కనెక్టివిటీకి మనకు జస్ట్ 200 to 300 meters walkable డిస్టెన్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. మెయిన్ ORR కనెక్టివిటీని బేస్ చేసుకొని ఈ మధ్య రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్లో మనకు విల్లా ప్రాపర్టీ పర్చేస్ చేసుకునే ఆప్షన్స్ అనేటివి చాలా కన్వీనియంట్గా అయినాయండి. అందువల్ల చాలా వరకు మనకు ORR connectivity ఉన్న లొకేషన్లో చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు. ట్రావెలింగ్ పరంగా ఎటు ఏ లొకేషన్కి వెళ్ళాలన్నా ORR access ఈజీగా ఉంటుంది కాబట్టి. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. Western option wall mounted provide చేస్తున్నారు. అండ్ ఈ ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే మనకు కంప్లీట్గా ఓసీ రిసీవ్ అయ్యి హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇంకొక 8 మంత్స్ టైం అండి. ఒక 8 మంత్స్లో మనకు ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అవుతుంది.
కాకపోతే విల్లాకు సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఆల్మోస్ట్ 70 to 80% work complete అయిందండి. Even club house construction, amenities సంబంధించిన డెవలప్మెంట్ అంతా హ్యాండ్ ఓవర్ చేయడానికి మీకు ఒక 8 మంత్స్ టైం పడుతుంది. విల్లాకి సంబంధించి ఇంటీరియర్ వుడ్ వర్క్ అయితే మీకు ఒక 5 to 6 మంత్స్లో వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. విల్లాస్ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే 5 to 6 మంత్స్లో కంప్లీట్ అవుతుంది. Amenities development and club house సంబంధించిన డెవలప్మెంట్ కంప్లీట్ అవ్వడానికి మీకు ఒక 8 మంత్స్ టైం పడుతుంది. ఇది సెకండ్ ఫ్లోర్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఫోర్త్ బెడ్రూమ్ ఉందండి. అండ్ హోమ్ థియేటర్ సంబంధించిన space, common living area and terrace balcony అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్కి సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అయితే మనకు రియల్ టైంలో ప్రొవైడ్ చేస్తారండి. మనకి ఇందులో మోడల్ విల్లాలు అయితే ఎలివేటర్ అయితే ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెడ్రూమ్స్ మాత్రం మనకు ఫ్లోర్ ప్లాన్లో చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి వీళ్ళు. కన్స్ట్రక్షన్ వైజ్గా చూస్తుంటే మనకు క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంది. మనకు విల్లా ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అయ్యేటట్టు వీళ్ళు ఫ్లోర్ ప్లాన్ డిజైన్ చేశారండి. ఇది మనకు ఒక common washroom, western option wall mounted ఇచ్చారు. ఎందుకంటే హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ అనేది మనకు అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు, అటాచ్డ్గా ఇవ్వలేదు. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అండి. ఇక్కడ నుంచి మనకు టెర్రస్ బాల్కనీకి డైరెక్ట్ యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి యాక్సెస్ ఉంది. ప్లస్ మనకి ఈవెన్ కామన్ లివింగ్ ఏరియా నుంచి కూడా మనకు డోర్ యాక్సెస్ ఉందండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇన్ కేసు మనకు సెంట్రలైజ్డ్ స్ప్లిట్ ఏసీ అనేది కంప్లీట్గా మనకు విల్లా ఇన్సైడ్ అరేంజ్ చేసుకోవచ్చు నీడ్ ఉన్న వాళ్ళు. ఇది terrace balcony space, multipurpose use చేసుకోవచ్చు అండి. ఈవెన్ వాష్ ఏరియా పెట్టుకోవచ్చు, గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు. సోలార్ ప్యానల్స్ని కూడా మన టెర్రస్ ఏరియాలో ఇన్స్టాల్ చేసుకునే ప్రొవిజన్ ఉంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా లొకేషన్ వైజ్గా ఇన్ఫర్మేషన్, ప్రైస్ షీట్, ఎవ్రీథింగ్ అంతా షేర్ చేస్తారండి. ఈ ఆపోజిట్ విల్లాస్ అన్నీ మనకు వెస్ట్ ఫేసింగ్ విల్లాస్. మనకు ప్రజెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ స్టేటస్ ఎలా ఉందనేది మీకు ఏరియల్ వ్యూలో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. క్లబ్ హౌస్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశారండి. విల్లాస్ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఆల్మోస్ట్ 70 to 80% complete అయ్యింది. ఈ total project area HMDA and RERA approved project అండి. విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much for supporting us.